ఓటుకు నోటు కేసు ఇది అప్పుడున్న పరిస్థితులలో రాష్ట్ర రాజకీయాలలో సంచలనమైన విషయం. ఒక ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి, ఏది ఎమ్మెల్యేలకు సంబంధించి సెబాస్టియన్ అనే దగ్గరికి వెళ్ళి రేవంత్ రెడ్డి నేరుగా బ్యాగు సంచి తీసుకెళ్ళి ఆ డబ్బుల నోట్ల కట్టలతో కొనుగోలు చేసి, మీకు ఇంకేమైనా సమస్య ఉంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వారితో మాట్లాడి కూడా మీకు ఏదైనా కల్పించగలుగుతామని భరోసా ఇస్తూ అడ్డంగా కూడా మీడియాకు బుక్ అయిపోయిన పరిస్థితి మనం చూసాం. ఆ రోజు తాను మాట్లాడిన తన అంతరాత్మకు తెలుసు, నాకు తెలుసు, చాలామందికి తెలుసు, కీలకమైన వ్యక్తులకు తెలుసు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది. సో ఆ కేసుకు సంబంధించి ఈ ఓటుకు నోటు కేసులో కీలకమైన తీర్పు ఉంది కదా, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. గతంలో ముత్తయ్యను కేసు నుంచి తొలగించిన హైకోర్టును తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకు వెళ్ళిన అప్పటి ప్రభుత్వం హైకోర్టును సమర్థిస్తూ తీర్పు ఇచ్చిన సుప్రీం. అయితే కేసు నుంచి నా పేరు తొలగించొద్దంటూ ఇటీవలే సుప్రీంకోర్టు సీజేకి లేఖ రాసిన జెరూసలేం ముత్తయ్య నన్ను అక్రమంగా కేసు నుంచి తొలగించారు, ఓటుకు నోటు కేసును నీరుగారుస్తున్నారు అంటూ ముత్తయ్య చెప్పాడు. ఈ ముత్తయ్య 2016లో ప్రేరేపితుడుగా A4గా ఉన్నాడండి. 2015లో ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తూ రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన కేసు ఇది. ఇందులో ఈ ముత్తయ్య ఎవరైతే ఉన్నారో ఈయన A4గా కేసులో ఉన్నాడు. సో ఈ కేసుకు సంబంధించి ఆయన ఏం చెప్పిండంటే, చంద్రబాబు ముద్దాయిని తేలితే మోడీ ప్రభుత్వం కూలిపోతుంది, సీఎం పదవికి రేవంత్ రెడ్డి కూడా అనర్హుడు అవుతాడు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రద్దవుతాయి, రెండు చోట్ల రాష్ట్రపతి పాలన పెట్టాల్సి వస్తుంది, మధ్యంతర ఎన్నికలు వస్తాయి, అందుకే మోడీ చంద్రబాబు కలిసి మేనేజ్ చేసి సీజేతో తీర్పు ఇప్పించారు, నా వాదనలు వినకుండానే నన్ను కేసులో నుంచి తొలగించారు. ఓటుకు నోటు కేసు A4 నిందితుడిగా ముత్తయ్య సంచలనమైన ఆరోపణలు. ఓటుకు నోటు కేసులో ప్రధానమైన నిందితుడిగా ఉన్న ముత్తయ్య చంద్రబాబు దోషిగా తేలితే టీడీపీ సపోర్ట్తో ఉన్న మోడీ ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంది. దాంతో పాటు అటు ఏపీలో ఇటు Telangana లో ప్రభుత్వాలు రద్దయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ కేసు నుంచి చంద్రబాబును తప్పించడానికి సుప్రీంకోర్టులో నా వాదనలు వినిపించకుండా తనను తప్పించేలా చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోడీతో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో జడ్జిమెంట్ ఇప్పించాలని ఓటుకు నోటు కేసులో జెరూసలేం ముత్తయ్యకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ తీవ్రమైన ఆరోపణలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రెండు ప్రభుత్వాలు కూలిపోయడానికి ప్రధానమైన అంశం, అవకాశం ఏంటి అంటే ఒకసారి మనందరం ఆలోచిద్దామండి. నేనేమంటున్నానంటే, నా మీద ఒక ఎఫ్ఐఆర్ అయింది, మీ అందరికీ గుర్తుంది కదా. నేనేదో ఉగ్రవాదిని అయినట్టు, లేదో నేనేదో హత్యలు చేసినట్టు, నేనేదో అయినట్టుగా గాడికి ఒక 50 మంది పోలీసు వాళ్ళు వచ్చి అటు ఇద్దరు ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు అరెస్ట్ చేసి తీసుకెళ్ళి, ఇది ప్రజలందరికీ తెలుసు. దాంట్లో ఆ కేసులో అంత నా తప్పే లేదు, ఆ కేసు నాకు సంబంధించింది కాదు, నా వ్యక్తిగతాన్ని కూడా కాదు. ఆ కేసు ఏంటి, ఇలా వార్తలు చదువుతున్న తరుణంలో ఎవరో కామెంట్ పెడితే ఆ కామెంట్ విషయంలో పచ్చిబూతులు మాట్లాడితే ఆ పచ్చిబూతులు అలా మాట్లాడే విషయంలో నేను ఆ వ్యక్తిని ఉద్దేశించి ఆ కామెంట్ని ఉద్దేశించి మాట్లాడితే లేదు లేదు మా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించామంటూ ఎఫ్ఐఆర్లో రాసి దాంట్లో పూర్తి స్థాయిలో తీరి రాసి నన్ను అరెస్ట్ చేసి అర్ధరాత్రి 12 గంటలకు జడ్జి ముంగట ప్రవేశపెట్టిన తీరు చూసాం.
సో అన్యాయంగా అక్రమంగా ఏ విధంగా ఇరికించిర్రు అనేది ఎపిసోడ్కు సంబంధించి. మరి ఇక్కడ బ్యాగుల కట్టతో దొరికింది రేవంత్ రెడ్డి, అరెస్ట్ అయింది రేవంత్ రెడ్డి, కేసు ఉన్నది. ఈ భారతదేశంలో ఇలాంటి కేసులు వేలాది కేసులు కూడా ఇంకా పెండింగ్ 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 పెండింగ్లో కొనసాగుతూనే ఉన్నాయి. కేసులకు సంబంధించి రాజకీయ నాయకులకు మాత్రమే ఒకలా ఉన్నది రాజ్యాంగం, సామాన్య పేదలకు సంబంధించిన రాజ్యాంగం ఇంకోలా ఉందేమో అనే అనుమానాలు తావిస్తున్నాయి. ఎందుకు అంటే హైడ్రా విషయంలో మీరు చూడండి, డబ్బున్న వాళ్ళు రాజకీయ పలుకుబడి వాళ్ళు ఉన్న ఇళ్ల జోలికి హైడ్రా బుల్డోజర్ ఎక్కడా పోలే. హైకోర్టు ఆర్డర్ ఉండి అది స్టే ఉన్నప్పటికీ కూడా ఆ బుల్డోజర్ల కింద పూర్తి స్థాయిలో వాళ్ళని పక్కకు జరిపి లాగేసి పూర్తి స్థాయిలో వాళ్ళని అరెస్టులు చేసి కూల్చేసిన దాఖలాలు చూసాం. నేనేమంటున్నానంటే ఈ కేసు విషయంలో కూడా త్వరితగతిన దీన్ని పూర్తి స్థాయిలో కన్క్లూజన్ ఇవ్వాల్సిన బాధ్యత అని కూడా మనం కూడా చెప్పలేము. ఎందుకంటే కోర్టుల విషయంలో నేను తిరుగుతున్నా బా, ఆ కోర్టుల విషయంలో ఎవరు ఎట్లా ఏం చేస్తున్నారు అనేది కోర్టులో ఉండే న్యాయవాదులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అక్కడ ఉండే న్యాయదేవతకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ బియాండ్ ప్రాక్టికల్ నేను చెప్పే విషయం ఏంటంటే ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ప్రశ్నించే గొంతుకలు మాలాంటి వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు ఈ దేశాన్ని కాపాడుకోవడానికి ఇక్కడ యువత ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఇక్కడ యువత ఉంది. సో మేమంతా ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా ఏదో ఒక చోట న్యాయం జరుగుతుంది, ఏదో ఒక చోట మేము గెలుస్తాం కదా, ప్రజల పక్షాన నిల్చుంటున్నాం కదా, ప్రజల పక్షాన ఉంటాం కదా అనే ఒక చిన్న సాటిస్ఫాక్షన్. సో ఈ కేసులో విషయంలో కూడా ఓటుకు నోటు కేసులో ఇంత అన్యాయంగా దొరికిపోయినప్పటికీ కూడా కనీసం ఇక్కడ దీని మీద చర్యలు తీసుకుంటలేరు అంటే ఒకసారి ఆలోచించండి. ఓటుకు నోటు కేసును ఏసీబీ నుంచి తప్పించండి, అది ఏసీబీ పరిధిలోకి రాదు. సుప్రీంకోర్టులో సీఎం రేవంత్ రెడ్డి పిటిషన్, నన్ను కావాలనే ఇరికించారని సండ్ర పిటిషన్. ఈ రెండు పిటిషన్లను అక్టోబర్ 14కు వాయిదా. ఇప్పుడు ఏమైపోయిందండి? నేనే ముఖ్యమంత్రి, డీజీపీని పిలుస్తా, న్యాయవాదులను పిలుస్తా, నా కేసులు ఎక్కడెక్కడ ఉన్నాయి వాటిని ఎట్లా పరిశీలించాలో వాళ్ళ సంగతి ఏందో చూడమని ఇద్దరు ముగ్గురికి అప్పచెప్తా కాదా? క్లోజ్ కావా? అంటే వాళ్ళని మ్యానిపులేట్ చేసి లేదా వాళ్ళను ప్రేరేపించి ఏదో రకంగా వాపస్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా. గదే జరుగుతుందేమో అన్న అనుమానాలు ప్రజలకు ఉత్పన్నమవుతున్నాయి. సో ఇది ఇట్లున్నదా? ఇక దీని తర్వాత నేను చూసిన మరొక అంశం ఏంటంటే నిన్న KTR press meet. KTR Kalvakuntla Taraka Rama Rao BRS party working